Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 14, 2023 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, kuwait గవర్నమెంట్ కొత్త నివాస చట్టాన్ని ఒకదాన్ని తీసుకురాబోతుంది, దీనికి సంబంధించిన బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతుందని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. ఆ బిల్లు కనుక ఓకే అయినట్లయితే ఈ నివాస చట్టంలో కొత్త కొత్త మార్పులు అయితే కనుక రానున్నాయి. అయితే ఈ బిల్లులో ప్రస్తుతానికి ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నారు, ఎలాంటి ఉండొచ్చు మార్పులు అనేసి ఒక అవగాహన కోసం అని చెప్పేసి ముందస్తుగా ఒక వార్తాపత్రికలో అయితే కనుక కథనం వచ్చింది. సో వాటిని గురించి ఒకసారి మనం చూద్దాం. అయితే ఇవి యాజ్ it is ఇలా ఉంటాయని కాదు, ఇవి ఉండొచ్చు అని చెప్పేసి అందులో అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందులో మొదటిది వచ్చి కువైట్కి ఎవరైతే విజిట్ వీసా పైన వస్తుంటారో అలాంటి వాళ్ళు గరిష్టంగా ఒక 3 నెలలు మాత్రమే ఉండాల్సి ఉంటుంది. 3 నెలలు దాటిగాడు ఇక్కడ ఉన్నట్లయితే వారికి సరైనటువంటి నివాస అనుమతులు ఇక్కడ లేకపోతే, అంటే ఎక్స్పైర్ అయిపోయినా కూడా వెళ్ళిపోలేదు, లేదంటే దాన్ని రెన్యువల్ చేసుకోలేదు, ఇలాంటి సందర్భంలో వాళ్ళకి 1 సంవత్సరం జైలు శిక్ష, 1000 దినార్ల నుంచి 2000 దినార్ల మధ్యలో ఫైన్ అనేటువంటిది ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ రెండు కూడా కలిపి ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కువైట్లో ఎవరైతే పిల్లలు పుట్టింటారు, అప్పుడే పుట్టినటువంటి పిల్లలు ఉంటారు కదా, అలాంటి పిల్లలకి జన్మనిచ్చిన తర్వాత ఆ పిల్లలకి ఈ రెసిడెన్సీ అనేటువంటిది, అంటే వాళ్ళకి అకామా అనేటువంటిది 4 నెలల లోపు వాళ్ళు అప్లై చేసుకోవాలంట. ఒకవేళ 4 నెలల లోపు అప్లై చేసుకోకపోతే ఇంకొక నెల వాళ్ళకి గరామా అనేటువంటిది ఉంటుంది, అది కూడా రోజుకి 2 దినాల చొప్పున. దాని తర్వాత ఒక రోజుకి 4 దినాల చొప్పున గరామా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా ఇప్పుడైతే కనుక చాలామంది ఏం చేస్తున్నారంటే చూద్దాంలే తర్వాత అని చెప్పేసి చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. అలా కాకుండా ఈ విధంగా తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంకా ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఎవరైతే అకామా కలిగి ఉండి ఎక్కడైతే అకామా కలిగి ఉన్నారో అక్కడ కాకుండా వేరే దగ్గర పనిచేస్తుంటారో చూడండి, అలాంటి వారిపైన ఉక్కు పాదం అయితే కనుక మోపనుంది. అదేంటంటే అలాంటి వారికి 3000 దినాల జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు అనమాట. నివాస అనుమతులు ఒక దగ్గర ఉంటాయి, కానీ ఇతరుల కోసం పనిచేస్తూ ఉంటారు. నాకు అకామా ఇక్కడ ఉంది కానీ ఇక్కడ కాకుండా వేరే కంపెనీ దగ్గర పనిచేయడం కానీ, లేదంటే వేరే సంస్థల కానీ పనిచేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కనుక దొరికినట్లయితే అలాంటి వారికి 3000 దినాల జరిమానా ఉంటుందని చెప్పేసి ఈ బిల్లులో అయితే కనుక వీళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. సో మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో ప్రవాసీలపైన గట్టిగా ఉక్కుపాదం అయితే కనుక మోపనుంది గవర్నమెంట్. సో దాని దెబ్బకి ఎవరైతే తట్టుకోగలరో అలాంటి వాళ్ళు మాత్రమే ఉండగలరు. ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించాలనుకుంటారో అలాంటి వాళ్ళు మాత్రం ఉండలేరు ఇకపైన కువైట్లో. సో కువైట్లో ఉండాలంటే kuwait చట్టాలు అలాగే ఇక్కడ ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి లోబడి ఎవరైతే ఇక్కడ ఉండగలరో అలాంటి వాళ్ళకైతే కనుక సేఫ్. మిగతా వాళ్ళకి మాత్రం రానున్న రోజుల్లో గడ్డు కాలం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
కువైట్కి సంబంధించినటువంటి హార్ట్ ఫౌండేషన్ వాళ్ళు తెలియజేస్తున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో గడిచిన ఒక 7 నెలల్లో సుమారుగా 4500 గుండెపోటు కేసులు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అంటే ఏ రేంజ్లో ఈ గుండెకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో కువైట్లో చూడండి. ఇదే 7 నెలల కాలంలో సుమారుగా ఒక 10,000 మందికి పైగా ఈ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చికిత్స కూడా తీసుకున్నారంట. ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు అయితే కనుక 4500 మంది, గుండె సంబంధిత వ్యాధులతో ఒక 10,000 మంది చికిత్స కూడా తీసుకున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది గత సంవత్సరంతో పోలిస్తే కొద్దిగా పెరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాంతోపాటుగా ఈ 4500 మందిలో ఒక 20% మంది అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కి చేరుకున్నారట. అంటే ఎంత సివియర్గా ఉంటుందో, అంటే ఎంత తీవ్రత అనేటువంటిది ఎక్కువగా ఉంటుందో వారి యొక్క ఆరోగ్య ఆ గుండె నొప్పి అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. తక్కువ నొప్పి అయితే కనుక వాళ్ళు ట్యాక్సీలో లేదంటే వాళ్ళ ఓన్ వెహికల్లో వెళ్ళిపోయేవాళ్ళు. అంబులెన్స్లో వెళ్ళారంటే ఇంకా చాలా ఎక్కువ ప్రమాదం ఉన్నట్లయితేనే తీసుకెళ్తారు. సో ఆ విధంగా ఒక 20% మంది హాస్పిటల్కి ఆ విధంగా కూడా వచ్చారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీటన్నిటికి గల కారణాలు ఏమిటి అనేసి అంటే ముఖ్యంగా ఒక 3 కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి తప్పుడు జీవనశైలి, అంటే మన జీవనశైలిలో మార్పులు అనేటువంటిది గతంలో ఉండేది కాకుండా ఇప్పుడు కొద్దిగా మార్చారనమాట. అంటే వేరే మార్గంలో మనం వెళ్తూ ఉన్నాం. రెండోది వచ్చి ఫాస్ట్ ఫుడ్ సంస్కృతి. మనం ఇంట్లో చేసుకుని తినేటువంటి వంటలు కాకుండా ఫాస్ట్ ఫుడ్ రెడీమేడ్ అప్పటికప్పుడే అయిపోవాలి. ఏ హోటల్లోనో రెస్టారెంట్లోనో ఏదో ఒకటి తెప్పించుకోవడం తినేయడం అనమాట. సో ఇలాంటిది. అలాగే వ్యాయామం లేకపోవడం, ఇది మెయిన్గా ఈ వ్యాధికి కారణం అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎక్సర్సైజులు ఎక్కడున్నాయి? ఎక్కడ లేదు. నిద్ర లేసాము, ఎవరో కొంతమంది చేస్తున్నారు తప్ప మిగతా వాళ్ళందరూ నిద్ర లేసామా, రెడీ అయ్యామా, డ్యూటీకి వెళ్ళాము, వచ్చాము, మళ్ళీ తిన్నాము, పడుకున్నాం, ఇదే డ్యూటీ. లేదు పోనీ ఏదైనా నడుస్తారా? నడిచేది లేదు. కారు ఉంది, పక్క వీధిలోకి వెళ్ళాలన్న కారు, పక్కన బకాలాకి వెళ్ళాలన్నా సరే వెహికల్. సో ఇలా అయిపోయింది అనమాట పరిస్థితి. సో ఇవన్నీ పక్కన పెట్టి రోజుకి తెల్లవారితో ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట, లేదు యావరేజ్ పైన రోజుకు ఒక అరగంట అయినా సరే వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ ఏదో ఒకటి చేసినట్లయితే కొద్దిగా బాగుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మన ఆహారపు అలవాట్లు కూడా మార్చుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇకపైన సరే మన జీవన శైలిలో కొద్దిగా మార్పులు కానీ తెచ్చుకున్నట్లయితే ఇలాంటి గుండె జబ్బులు ఏవైతే ఉంటాయో వాటి బారి నుంచి మనం తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కువైట్కి సంబంధించినటువంటి విద్యుత్ మరియు నీటి మంత్రిత్వ శాఖ వాళ్ళు ఒక నోటీస్ని జారీ చేయడం జరిగింది. అది ఏమిటంటే, ఈ మధ్య కాలంలో మీ విద్యుత్ బిల్లులు పెండింగ్ ఉన్నాయి, లేదు మీ నీటి బిల్లులు పెండింగ్ ఉన్నాయని చెప్పేసి కొన్ని మెసేజ్లు అయితే కనుక వస్తున్నాయి, కొన్ని సందేశాలు అయితే కనుక పంపించడం జరుగుతుంది. అలాగే పేమెంట్ చేయమని చెప్పేసి కొన్ని లింకులు అయితే కనుక పంపించడం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఆ మెసేజ్లు ఆ లింకులు కూడా ఫేక్ అనమాట, ఒరిజినల్ కాదు. ఎవరో కావాలి మిమ్మల్ని మోసం చేయడానికి పంపిస్తున్నటువంటి లింకులు అవి. అలాంటి వాటిలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వాటిని నమ్మి మీరు ఆ లింకులు ఓపెన్ చేసి మీరు డబ్బులు పే చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది ఆ విధంగా మోసపోయారంట. ఆ లింకులకి క్లిక్ చేయడం, వాటి ద్వారా అమౌంట్ పే చేయడం జరిగింది. కానీ ఆ అమౌంట్ అయితే గవర్నమెంటే కాదు, ఎవరైతే మిమ్మల్ని మోసం చేయాలనుకున్నారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోయాయి అనమాట. కాబట్టి ఈ విధంగా చాలామంది మోసం చేస్తుంటారు. కాబట్టి మీరు ఇలాంటి లింకుల ద్వారా మాత్రం అమౌంట్ పే చేయకండి. డైరెక్ట్గా వెబ్సైట్ ద్వారా కానీ, లేదంటే డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి పే చేసుకోండి తప్ప, మీకు ఎవరైనా సరే అన్నోన్ నెంబర్ నుంచి మెసేజ్ పెట్టి మీ బిల్లు ఏ విధంగా పెండింగ్ ఉంది కట్టండి అని చెప్తే మాత్రం కట్టకండి అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు.
ప్రస్తుతానికి కువైట్లో ఉల్లి ధరలు అయితే కనుక ఆకాశాన్ని అంటే మన తెలుగు రాష్ట్రాల్లో, మన ఇండియాలోనే కాకుండా కువైట్లో కూడా ఉల్లి ధరలు అయితే కనుక పెరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే ఈసారి కూడా ఉల్లి ధరలు అయితే కనుక కువైట్లో భారీగా పెరిగాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన ఇండియాకి సంబంధించినటువంటి ఉల్లిపాయ ధరలు అయితే కనుక ప్రస్తుతానికి కువైట్లో యావరేజ్ పైన 500 ఫిల్స్, 500 ఫిల్స్గా ఉంది. అంటే నూసు దినారుగా ఉంది ప్రస్తుతానికి. అదే గతంలో మనం చూసుకున్నట్లయితే ఇది కేవలం 150 ఫిల్స్ మాత్రమే ఉండేది. 150 ఫిల్స్ ఉన్నటువంటి ఉల్లి ధర ప్రస్తుతానికి 500 ఫిల్స్ చేరుకుంది. అదే మనకి ఈ టర్కీ అలాగే ఇరాన్ వీటికి సంబంధించిన ఉల్లిపాయలు ఏవైతున్నాయో వాటి ధర మాత్రం ప్రస్తుతానికి 350 ఫిల్స్గా ఉంది. జనరల్గా మనకి కువైట్కి ఏంటంటే మన భారతదేశం, పాకిస్తాన్, ఈజిప్ట్, సుడాన్ ఇక్కడి నుంచి ఎక్కువగా ఉల్లిపాయలు అయితే కనుక దిగుమతి అవుతూ ఉంటాయి. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల కారణంగా అలాగే అక్కడ ఉన్నటువంటి దిగుబడి తగ్గిపోవడం వీటి కారణంగా కువైట్కి రావాల్సినటువంటి ఉల్లిపాయల దిగుమతి అయితే కనుక తగ్గింది. దీని కారణం చేత డిమాండ్ అయితే కనుక ఇక్కడ పెరిగింది. అయితే రానున్న ఒక 3 వారాల్లో ఇరాన్ మరియు టర్కీ నుంచి ఉల్లిపాయలు అయితే కనుక కొన్ని దిగుమతి కానున్నాయి. దానివల్ల కొద్దిగా ధర అయితే కనుక తగ్గేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఉల్లిపాయ ధరలు అయితే కనుక 500 ఫిల్స్గా ఉంది మన భారతదేశానికి సంబంధించిన ఉల్లిపాయలు కువైట్లో. అదే ఈ టర్కీ వీటి అయితే కనుక కొద్దిగా తక్కువ అని చెప్పుకోవాలి, 350 ఫిల్స్. సో ఇది ఎప్పటి వరకు ఉండొచ్చు అంటే జనవరి ఆఖరి వరకు ఇలాగే కొనసాగేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి కొంతమంది వారి యొక్క అంచనాల ప్రకారం తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రానున్నటువంటి న్యూ ఇయర్ ఏదైతే ఉందో ఈ న్యూ ఇయర్కి kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా సుమారుగా 1,92,000 మంది రాకపోకలు సాగించేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఒక 13% మంది ఎక్కువగా ప్రయాణం చేయడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. గత సంవత్సరం ఈ న్యూ ఇయర్ సెలవులకి 1,78,000 మంది జర్నీ చేయడం జరిగింది. అదే ఈ సంవత్సరం అయితే వీళ్ళ యొక్క అంచనా ప్రకారం 1,92,000 మంది ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. గత సంవత్సరం మనకి కువైట్లో విమానాలు అయితే కనుక ఈ న్యూ ఇయర్ కోసం చెప్పేసి ఒక 1300 విమానాలు అయితే కనుక తిరిగి రాకపోకలు అనేవి కొనసాగించడం జరిగింది kuwait ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా. అదే ఈ సంవత్సరం అయితే కనుక ఇప్పటికే 1780 విమానాలు రాకపోకలు సాగించేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి దానికి అయితే కనుక అన్ని ఏర్పాట్లు అయితే ఆల్రెడీ చేయడం జరిగింది. ఇంతకీ ఈ సంవత్సరం న్యూ ఇయర్కి హాలిడేస్ ఎప్పటి నుంచో మీకు తెలుసు కదా, డిసెంబర్ 28 నుంచి జనవరి 1 ఈ మధ్య కాలంలో ఇంతమంది జర్నీ చేయొచ్చు అని చెప్పేసి సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారి యొక్క గణాంకాల ప్రకారం ఈ లెక్కలను విడుదల చేశారు. మరిన్ని అప్డేట్ చూసే ముందు ఫ్రెండ్స్, kuwait నుంచి మీరు ఎవరైనా కార్గో ద్వారా ఇంటికి వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో కావచ్చు, దేని ద్వారా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నేను కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే ఇస్తున్నాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులు చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే ఉన్న నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు మీ వస్తువుల్ని కార్గో ద్వారా పంపించుకోవచ్చు.
ఫహీల్ ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో మొదటి అంతస్తులో మంటలు చెలరేగాయి. అయితే అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలను అయితే అదుపులో తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం కానీ అలాగే గాయాలు కానీ జరగలేదని చెప్పేసి అగ్నిమాపక శాఖ వాళ్ళు సమాచారం తెలియజేశారు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులకి ఒక రహస్య సమాచారం అందింది. జాబర్ అహ్మద్ ప్రాంతంలో ఒక ఇద్దరు వ్యక్తులు అక్రమంగా మాదక ద్రవ్యాలను కలిగి ఉన్నారు అని చెప్పేసి దాంతో వాళ్ళు ఆ ప్రాంతంలో రైడ్ చేసి ఆ ఇద్దరు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గర సుమారుగా 35 కేజీల మాదక ద్రవ్యాలు మరియు 2000కు పైగా మత్తు మాత్రలు ఏవైతే ఉంటాయో వాటిని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఆ ఇద్దరు కూడా వారి యొక్క విచారణలో ఒప్పుకున్నారంట, మేమే వాటిని కలిగి ఉన్నాం, మేమే అమ్మడానికి రెడీగా మా దగ్గర ఉంచడం జరిగిందని చెప్పేసి. సో ఆ ఇద్దరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో గడిచిన ఒక 12 నెలల్లో ప్రవాసీలకు సంబంధించినటువంటి సుమారుగా 60,000 డ్రైవింగ్ లైసెన్సుల్ని క్యాన్సిల్ చేయనట్టు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండడానికి అర్హత లేని వాళ్ళు ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి 60,000 డ్రైవింగ్ లైసెన్సుల్ని క్యాన్సిల్ చేశారంట. కొంతమంది వారు చేస్తున్నటువంటి జాబ్ ఏదైతే ఉంటుందో దానికి ఈ డ్రైవింగ్ లైసెన్స్కి రిలేటెడ్గా ఉండాలి. అలా కాని పక్షంలో వారి యొక్క లైసెన్సులు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. లేదు, ఒక కంపెనీలో పనిచేస్తుంటారు మీరు, అక్కడ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటుంది, వేరే కంపెనీకి వెళ్ళినప్పుడు అక్కడ డ్రైవింగ్ లైసెన్స్తో పని లేదు కానీ మీకు లైసెన్స్ ఉంది, అలాంటి సందర్భంలో కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా పలు కారణాల వల్ల ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండడానికి అర్హత లేని వాళ్ళు ఉంటారో అలాంటి వారందరినీ వీళ్ళు ఆన్లైన్లోనే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అయితే క్యాన్సిల్ చేసిన తర్వాత నోటిఫికేషన్ కూడా పంపించడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన సాహిల్ అప్లికేషన్ కావచ్చు, అలాగే మొబైల్ ఐడీలో కూడా వాళ్ళకి ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీ డ్రైవింగ్ లైసెన్స్ అయితే కనుక క్యాన్సిల్ అయింది అని చెప్పేసి. దాని తర్వాత మనం మన డ్రైవింగ్ లైసెన్స్ అయితే కనుక తీసుకెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ హ్యాండ్ ఓవర్ చేయకుండా మనం అదే డ్రైవింగ్ లైసెన్స్ కనుక మనం డ్రైవ్ చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తనిఖీలు కనుక దొరికారనుకోండి, ఫైన్ ప్లస్ జైలు అలాగే దేశ బహిష్కరణ ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండడానికి అర్హత లేకుండా ఉంటారో అలాంటి వారు ఎప్పటికప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదైనా నోటిఫికేషన్స్ వచ్చాయా లేదో మొబైల్ ఐడీలో కానీ సాహిల్ అప్లికేషన్లు కానీ చెక్ చేసుకుంటూ ఉండండి. ఏదైనప్పటికీ గడిచిన ఒక 12 నెలల్లో సుమారుగా 60,000 మందికి పైగా ప్రవాసీల యొక్క డ్రైవింగ్ లైసెన్స్ లాంటిది kuwait గవర్నమెంట్ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, చాలా త్వరలో మనకి క్రిస్మస్ పండుగ అయితే కనుక రానుంది. చాలామంది ఫంక్షన్స్ అయితే కనుక నిర్వహించుకుంటూ ఉంటారు. సో ఇలాంటి ఫంక్షన్స్ మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకున్నట్టుగా ఉంటే కువైట్లో మనకి కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. మీ ఆర్డర్స్ పైన మంచి రుచికరమైనటువంటి స్వీట్స్, పిండి వంటకాలను ఏదైనా వాళ్ళు అందిస్తారు. లేదు మీ పర్సనల్గా మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలన్నా సరే వాళ్ళు అందించడం జరుగుతుంది. kuwait వ్యాప్తంగా వీళ్ళకి ఒక 3 బ్రాంచ్లు అయితే ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన నెంబర్లు కూడా మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. మీరు ఆర్డర్ పెట్టి డోర్ డెలివరీ ద్వారా ఇంటికి తెప్పించుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా వాళ్ళు బ్రాంచ్ కైనా సరే విజిట్ చేసి టేస్ట్ చేసి మీకు నచ్చినటువంటి స్వీట్స్ని మీరు కొనుక్కోవచ్చు. సో ఏదైనప్పటికీ కువైట్లో మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కానీ లేదంటే హాట్ కానీ ఏదైనా సరే కావాలనుకున్నట్టుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్లో కాల్ చేసి మీరు డోర్ డెలివరీ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా వెళ్ళినా సరే తీసుకోవచ్చు.
ఇవాళ చింతా చైనీ అనేటువంటి పాప 4వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 5 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం ఒక్కసారిగా మనం ఎవరు ఊహించినంత రీతిలో సడన్గా బంగారం ధర అయితే కనుక పెరిగిపోయి చాలా భారీగా పెరిగాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించినటువంటి సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళకి ఒక గ్రాము పైన సుమారుగా 550 పిల్స్ పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 19 దినార్ల 550 పిల్స్గా ఉంది. నిన్న మనకి 19 దినార్లుగా ఉండింది. ఇవాళ చూడండి ఒక్కసారిగా 550 పిల్స్ పెరిగిపోయింది. అదే 24 క్యారెట్ల బంగారం అయితే ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 20 దినార్ల 268 పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. ఫ్రెండ్స్ మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి ఇలాంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.